ఎస్టీల జాబితాల నుంచి లంబాడ సుగాలి బంజారా తెగను తొలగించాలని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మరియు మాజీ ఎంపీ సోయం బాబురావును సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ వెంటనే వెనక్కి తీసుకోవాలని లంబాడ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు సంజయ్ నాయక్ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో సంజయ్ మాట్లాడుతూ దీని వెనక ఎవరున్నా లంబాడ హక్కుల పోరాట సమితి సహించేది లేదని, తమ హక్కులకు భంగం కలిగిస్తే ఊరుకునేది లేదన్నారు.
అధ్యక్షుడిని. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాదులో లంబాడీలకు వ్యతిరేకంగా ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని కుట్ర చేయిస్తున్నటువంటి నాయకుల అంశం మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. ప్రధానంగా సుప్రీంకోర్టులో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని పిటిషన్ వేసినటువంటి ఇద్దరు వ్యక్తుల పేర్లు తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే గారు, సోయం బాబురావు మాజీ ఎంపీ ఆదిలాబాద్ గారు. వారిద్దరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. మరి ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ప్రధాన అనుచరుడే తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే గారు. ఏదైతే లంబాడీలకు వ్యతిరేకంగా ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని తిరిగి మళ్ళొకసారి లేని జీవనం కష్టపడి పైకి వచ్చినటువంటి జాతి బంజారా జాతి. ఎస్ గిరిజన తెగల మధ్యన ఎవరికి ఎంత పోయింది, ఎవరికి ఎంత ఎక్కువ లాభం జరుగుతుందో ఆ పంచాయతీ ఏమైనా ఉంటే మనం కూర్చొని పరిష్కరించుకుందాం తప్ప మందిపేట పంచాయతీలో మనం పావులుగా వాడుకోవద్దని, లంబాడీలను బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకోవాలని బానిసలుగా చూడాలని చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అరాచకత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.